జనవరి ఇరవై తొమ్మిది బుధవారము అమావాస్య, చోళంగి అమావాస్య, మౌని అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈరోజు పాటించవలసిన నియమాలు: దుప్పటి, ఉసిరికాయ, నల్ల నువ్వులు దానం చేస్తే పితృదోషం, గ్రహదోషాలు తొలగిపోతాయి. నువ్వులను కానీ నువ్వులతో చేసిన పదార్థాలు దానం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుంది. రావి చెట్టుకి నీటిని సమర్పించి అక్కడ దీపం వెలిగించి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం వల్ల సమస్త పాపాలు తొలగిపోతాయి. సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించడం వల్ల పితృదోషం తొలగిపోతుంది. చీమలకు పంచదార వేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోయి సమస్త విజయాలు చేకూరుతాయి. గమనిక: పండితుల ఆధారంగానే చెప్పబడింది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.